దేవుని యొక్క వాక్యము ఈ విధంగా సెలవిస్తుంది, నీ నిరీక్షణ నిన్ను సిగ్గుపరచదు. రోమాపత్రిక ఐదవ అధ్యాయము ఐదవ వచనం. నువ్వు ఏ కార్యం కొరకైతే ఎదురు చూస్తున్నావో నీ నిరీక్షణ వ్యర్థం కాదు. దేవుడు తప్పకుండా నీకు సహాయం చేస్తాడు. ఆయన నిన్ను ఓడిపోనివ్వడు, ఆయన నిన్ను పడిపోనివ్వడు. నువ్వు దేని కొరకైతే ప్రభు సన్నిధిలో కనిపెడుతుంటున్నావో ఆయన నిన్ను చూస్తున్నాడు. నీ ఆశగల ప్రాణంను ఆయన తృప్తిపరుస్తాడు. దేవుని సన్నిధిలో ఎంత ఆశతో కనిపెడుతూ ఎదురు చూస్తుంటున్నావో, ఆయనను అడుగుతున్నావో, దేవుడు తప్పకుండా నీ జీవితంలో కార్యం చేస్తాడు. అది నీ కుటుంబ జీవితంలో కావచ్చు, నీ వ్యక్తిగత జీవితంలో కావచ్చు, నీ ఉద్యోగ విషయంలో కావచ్చు, నువ్వు ఏ విషయంలోనైతే ఎదురు చూస్తుంటున్నావో దేవుని కార్యం కొరకు ఆయన తప్పకుండా నీ జీవితంలో గొప్ప కార్యాన్ని జరిగిస్తాడు. ఎందుకంటే నీవు ఆయన ప్రియమైన బిడ్డవు. ఆయన నిన్ను మర్చిపోయేవాడు కాదు, ఆయన నిన్ను విడిచిపెట్టేవాడు కాదు. ఆయన మరవడు, విడవడు, ఎడబాయడు. ఆయన సన్నిధిలో కనిపెట్టు, గొప్ప కార్యాన్ని దేవుడు నీ జీవితంలో జరిగిస్తాడు. ఆమేన్.